సీజనలీ ఫ్లడెడ్ సాల్ట్ ఫ్లాట్ అనేది ఒక విశేషమైన భౌగోళిక ప్రాంతం, ఇక్కడ ఉప్పు నిక్షేపాలు ఉంటాయి. ఇది ప్రధానంగా శుష్క లేదా అర్ధ శుష్క ప్రాంతాలలో ఏర్పడుతుంది. ఈ ప్రాంతాలు వర్షాకాలంలో నీటితో నిండి, ఎండాకాలంలో పూర్తిగా ఆరిపోయి ఉప్పు పొరలు మాత్రమే మిగులుతాయి. ఈ ప్రాంతాలకు సమీపంలో ఉన్న నదులు లేదా సాల్ట్వాటర్ లేక్స్ వర్షాకాలంలో నీటిని సరఫరా చేస్తాయి. ఎండాకాలంలో నీరు ఆవిరైపోయి, ద్రావణంలో ఉన్న ఉప్పు మాత్రమే మిగిలిపోతుంది. కాలక్రమేణా ఈ ప్రక్రియ పునరావృతమై, భూమిపై ఉప్పు పొరలు ఏర్పడతాయి. సీజనలీ ఫ్లడెడ్ సాల్ట్ ఫ్లాట్ ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే, ఒకటి సాలార్ డి ఉయుని, బొలీవియాలో ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఉప్పు మైదానం. రెండు గ్రేట్ సాల్ట్ ఫ్లాట్ యూటా, యుఎస్ఏలో ఉంది. అమెరికాలో అతిపెద్ద ఉప్పు సరస్సు. మూడు రన్ ఆఫ్ కచ్ గుజరాత్లో ఉన్న ఈ ఉప్పు మైదానం వర్షాకాలంలో సముద్రపు నీటితో నిండి, శీతాకాలంలో ఎండిపోతుంది. నాలుగు ఎటోషా పాన్, నమీబియాలో ఉంది. భారతదేశంలోని రన్ ఆఫ్ కచ్ను సందర్శించాలనుకుంటే డిసెంబరు, ఫిబ్రవరి మధ్యకాలం అనువైనది, ఎందుకంటే అప్పుడు ఉప్పు మైదానాలు పూర్తిగా ఎండి, తెల్లటి దృశ్యాలను అందిస్తాయి. ఈ కం ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.